ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం నవంబర్ నెల 30వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర శుద్ధ దశమి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2 గంటల 8 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 00255. ఈరోజు కీర్తిశేషులు విద్వాన్ మహాకాళి వెంకటేశ్వరరావు గారిచే విరచితమైన శ్రీ వెంకటేశ్వర శతకం 1943 సంవత్సరం నుండి ప్రతిరోజు మనం పద్యములను పాడుకుంటూ ఉన్నాము. 4 పద్యములు. ఈరోజు 9వ రోజు 33, 34, 35, 36 ఈ పద్యములను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఇప్పుడు ప్రస్తుతం మనం క్షేత్ర చరిత్ర గురించి పద్యాలను పాడుకుంటూ ఉన్నాము. 33వ పద్యం ఉత్పలమాల. భక్తజనులారనీనగము బోలవు తక్కిన శైలముల్ సముత్తేజితమై వెలుంగు ఘనకీర్తములందు ఘనతీర్థములందిది అగ్రగణ్యమై రాజిలు దీని జూచిన బురాకృత పాపచయంబడంగు విభ్రాజిత సద్యశస్కులై వర్ధిలుడంచనే వెంకటేశ్వర వెంకటేశ్వర.
ఇప్పుడు 34వ పద్యం ఉత్పలమాల. అంతసురేంద్రుడున్ శివుడు నా పరమేష్టి వరాహమూర్తిపై స్వాంతము నిల్పి సంస్థవము సల్పగా శ్రీహరి మెచ్చి భూతలం వంతట నీ ప్రదేశము మహత్వము జందుటనంచు జందునటంచు చెప్పి తానంత దిరోహితుడై యథార్థము తానంత దిరోహితుండై యథార్థము శ్రీపతి వెంకటేశ్వర. మరొక పద్యం ఉత్పలమాల 35వ పద్యం. ఆచకితాబ్జనేత్ర కమలాలయతో హరిక్రీడసల్ప గ్రీడాచలమంద్రు దీని నురకాకృతి గన్పడుచుంట చేసి శేషాచలమంద్రు కిల్బిషచయంబుల బాపగా వెంకటాచలంబై చనునంచు నీ నగమహత్యమునెంతురు వెంకటేశ్వర. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం ఉత్పలమాల 36. భూమిసుతన్ దశాననుడు పొందగా లంకకు జేర్పనంత శ్రీరాముడు దండకాటవి విరామములేక చరించి యొక్కనాడి మహనీయ శైలమున నీ కపివర్గము గూడి మైత్రిమై క్షేమముగా వసించెనని చెప్నగా విందుము చెప్నగ విందుము వెంకటేశ్వర. ఆ ఆ.
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. మరి రేపటి పద్య పఠనం అంశంగా 37 నుంచి 40 పద్యముల వరకు 10వ రోజు పద్యములను పాడుకుందాం. ఇప్పుడు స్వామివారి భృత్యగణాల్లో శ్రేష్టములు, ప్రథములు శ్రీ హనుమంతస్వామి, ఇంకా గరుడస్వామి, మరి శంఖచక్ర తిరునామం దర్శనం ఈరోజు మనం చేసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.